హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏంటక్కా పూలు చూపిస్తుంది అక్క అనుకుంటున్నారా? ఇది కొండారెడ్డి బుర్జుకి ఎదురుగా కర్నూలులో పూల బజార్ ఉంటుందన్నమాట. పూల బజార్లో పూల మార్కెట్ అండి, వినాయక చవితికి అనమాట. సూపర్గా అసలు ఈ ఫ్లవర్స్ లేవనుకుంటా అన్ని ఫ్లవర్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. గులాబీలు, చామంతులు, చెండు పూలు, మల్లెపూలు, కనకాంబరాలు, పూలు అన్నీ ఉంటాయండి. మనకి మార్కెట్లో అమ్మే కంటే కూడా ఒక 40 రూపీస్ అంటే 100 రూపీస్ కిలో అంటే 60-70 రూపీస్కే కిలో దొరుకుతాయి అనమాట. అంత తక్కువకి దొరుకుతాయి మనకి. బాగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, అప్పుడప్పుడే వస్తుంటాయి ఫ్లవర్స్. అంటే ఫ్రెష్గా వస్తుంటాయి పూలు, చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ అందరు మొత్తం లోకల్లో అమ్మే వాళ్ళందరూ ఇక్కడ నుండే తీసుకుంటారనమాట. ఇంక ఇక్కడ పూల మార్కెట్కి బయట అనమాట, కొండారెడ్డి బుర్జి ఎదురుగా అండి ఇది. ఇంకా ఇవన్నీ మనకి వినాయక చవితికి మనకి దేవునికి పెడతాం కదా, పండ్లు, పూలు, అరిటాకులు, గరిక అవన్నీ మనం పెడతాం కదా దేవునికి, పత్రాలు అవన్నీ అనమాట ఇక్కడ అమ్ముతున్నారు. పండ్లు ఇంకా 11 రకాలు, 9 రకాలు, 5 రకాలు తీసుకునే వాళ్ళు పండ్లు అనమాట. సీతాఫలం, చెరుకు అలా అన్నీ, యాలక్క, అదే ఎలక్కాయ అంటారు కదా, ఎలక్కాయి అవన్నీ అనమాట. మొత్తం ఫ్రూట్స్ అన్నీ ఇలా పెట్టేసినారు. చిని పండ్లు అన్నీ మొత్తం అంటే యాపిల్ ఏం కావాలన్నా అవి తీసుకోవచ్చు. అరిటాకులు అయితే ఇంకా చెరుకులు అయితే పెద్ద పెద్దవే పెట్టేసినారనమాట. ఇది చిన్న మార్కెట్ ఏం కాదండి, పండగలప్పుడు మాత్రం ఫుల్ బిజీగా ఉంటుంది ఇక్కడ. మిగతా రోజులు మాత్రం ఇలా ఏం పెట్టే పర్మిషన్ ఉండదు. ఈ పండగలప్పుడు మాత్రమే చాలా బిజీగా, ఏం కావాలన్నా ఇక్కడికి వస్తే దేవునికి మనకి ఏం కావాలో అన్నీ తీసుకోవచ్చు. చిన్న చిన్న వినాయకులను కూడా పెట్టింటారనమాట. అంత బిజీగా ఉంటుంది. మామూలు రోజుల్లో అయితే ఇవి ఏమీ ఉండదండి, మామూలుగా ఆటోలు, వెహికల్స్ మాత్రమే తిరుగుతుంటాయి అన్నమాట. భలే సందడిగా అనిపించింది, అందుకే చిన్న వీడియో తీసాను అనమాట. ఇది మన కొండారెడ్డి బురుజు కూడా చూపించాను ఇందాక మీకు. ఇక్కడ ఎదురుగే పెడతారండి ఇది. ఇక్కడైతే మనకి ఆగస్ట్ 15th రోజు అయితే ఇంకా బాగా జరుగుతుంది అనమాట.